గత కొన్ని రోజులుగా విపరీతంగా బిజీగా ఉండి జన్మదిన వేడుకల్లో అసలు ఎడతెరిపి లేకుండా అలసిపోయి కూడా ఇవాళ మళ్ళీ ఈ ఫంక్షన్కి రావడం అనేది మామూలు విషయం కాదు సార్. ఈ ఫంక్షన్కి వచ్చి మీరు బ్లెస్ చేసినందుకు మెగాస్టార్ గారికి నా పాదాభివందనాలు మొదటిమొదటిసారి. Thank you so much sir, thank you so much. ఇకపోతే నిజంగా చెప్తాను, ఈ ఫంక్షన్లో ఇవాళ ఇంత ఎనర్జీ ఉంటుందని అనుకోలేదు. ఈ ఎనర్జీకి reason one and only mega fans, all mega ఫ్యాన్స్కి thank you so much, thanks a lot. అలాగే బండ్ల గణేష్ ఫ్యాన్స్ గారికి కూడా thank you. ఖుషి సినిమాలో కళ్యాణ్ గారు అడుగుతారు, నీకు నీకు ఎవరంటే ఇష్టం అన్నప్పుడు భూమిక చిరంజీవి అనగానే ఆ నెక్స్ట్ డైలాగ్ వినపడలేదు, ఆ నెక్స్ట్ డైలాగ్ వినపడలేదు ఒక రెండు నిమిషాల వరకు. ఆ తర్వాత ఆయన వాక్ చేస్తూ వాక్ చేస్తూ ఆ డైలాగ్ వినపడగానే ఆగిపోతారు కళ్యాణ్ గారు కూడా. నెక్స్ట్ డైలాగ్ వినపడలేదు, రిపీట్ ఆడియన్స్కి ఆ డైలాగ్ అర్థమైంది. మేము మళ్ళీ ఆ డైలాగ్ గురించి చాలాసార్లు చూసాం. అప్పుడు కళ్యాణ్ గారు ఏమంటారంటే, అమ్మ నాన్న చిరంజీవి కామన్గా తెలుగు వాళ్ళందరికీ ఇష్టమే, ఇంకేమన్నా చెప్పు అంటారు. నిజం సార్, గత కొన్ని దశాబ్దాలుగా అమ్మ నాన్న చిరంజీవి ఎప్పటికీ బోర్ కొట్టరు. మేము అందరం మిమ్మల్ని గుండెలో పెట్టుకున్నాం. And this is the fact. Thank you so much. అంటే ఈ సినిమాలో ఒక సాంగ్ రీమిక్స్ చేద్దాం అనుకున్నప్పుడు ఏ సాంగ్ చేయాలో నాకు అర్థం కాలేదు, ఏ సాంగ్ చేయాలో అర్థం కాలేదు. అందుకే ఆలోచించి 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 ఫైనల్గా ఒక సాంగ్ వచ్చాం. ఆ మిగతా సాంగ్స్ ఇప్పుడు మెడ్లీ చేసిన సాంగ్స్ అన్నీ, తేజ్ పర్ఫామ్ చేసిన సాంగ్స్ అన్నీ నా ఫేవరెట్. ఇవి కాకుండా ఇంకా కొన్ని వందల వందల పాటలు రీమిక్స్ చేయాలంటే చాలా డిస్టర్బ్ అయిపోయాం, అసలు ఏ సాంగ్ చేయాలో తెలియదు. సో ఫైనల్గా ఆ సాంగ్ నేను రాజుగారు ఆ సాంగ్ అనుకొని చేసాం. Thank you so much Raj Koti గారు. కోటి గారు వచ్చారు, రాజు గారు వాళ్ళు రాలేకపోయారు. అండ్ లిరిసిస్ట్ భువనచంద్ర గారికి మాకు ఈ సాంగ్ మా సినిమాలో పెట్టడానికి అవకాశం ఇచ్చిన మీకు మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you so much sir. చాలామంది అడుగుతున్నారు తేజ్ని నేను చిరంజీవి గారిలాగా చూపించడమో లేకుంటే కళ్యాణ్ గారిలాగా చూపించడానికి ఎక్స్ట్రా కేర్ ఏమన్నా తీసుకున్నారా అని. బట్ సీరియస్గా చెప్తాను, నేను ఎప్పుడైనా హీరోని బాగా చూపించాలనుకుంటాను, కానీ ప్రత్యేకంగా చిరంజీవి గారిలా చూపించడానికి కానీ కళ్యాణ్ గారిలా చూపించడానికి ఏ కేరు తీసుకోలేదు. ఎందుకంటే అతను అలాగే ఉన్నాడు, నేను కొత్త కొత్తగా చూపించాల్సిన అవసరం లేదు. Is like that. Subramanyam for sale కథ చాలా రోజుల క్రితం ఈ క్యారెక్టరేషన్ అనుకున్నాను, అంటే స్క్రిప్ట్ రీసెంట్గా ఫినిష్ చేసినప్పటికీ క్యారెక్టరేషన్ అనుకుని చాలా రోజులు అయింది. ఒక యంగ్ హీరో కావాలి దీనికి. సో నేను పెద్ద ఇమేజ్ ఉన్న స్టాల్తో చేయడం మూలంగా ఈ స్క్రిప్ట్ ఎప్పుడు అటెంప్ట్ చేయడానికి ట్రై చేయలేదు. కళ్యాణ్ గారి ఇంట్లో తేజ్ని చూడగానే సుబ్రహ్మణ్యం దొరికాడు అనిపించింది నాకు. నిజంగా Tej, thank you so much. నాకు రే ట్రైలర్ చూస్తున్నప్పుడు కానీ పిల్ల నిజం చూసినప్పుడు కానీ నాకు ఇప్పుడు మీరు చూసినవన్నీ నా నా విజువల్స్ లాగా వచ్చేవి నేను చూస్తున్నప్పుడు. సో ఒక్కొక్క స్క్రిప్ట్ ఒక్కొక్కళ్ళకి వెతుక్కుంటూ ఒక్కొక్క హీరోని వెతుక్కుంటుంది అంటారు, బహుశా ఇదేనేమో. Thank you so much. నాకు నాకు ఆ ఎనర్జీ ఇచ్చినందుకు నీకు thanks a lot.
Dil Raju గారి గురించి చెప్పాలి. Dil Raju గారు, శిరీష్ గారు, లక్ష్మణ్ గారు మా కాంబినేషన్లో వచ్చిన ప్రీవియస్ సినిమా రామయ్య వస్తే మమ్మల్ని నిరాశపరిచింది. జనరల్గా ఒక సినిమా నిరాశపరిచిన తర్వాత హీరోకి ప్రొడ్యూసర్కి హీరోకి ప్రొడ్యూసర్కి మధ్య ఆ రిలేషన్స్ కొంచెం సన్ని సెన్సిటివ్గా ఉంటాయి. అలాంటిది ఎప్పుడు కలిసినా శిరీష్ అన్న, లక్ష్మణ, రాజన్న నెక్స్ట్ ఇంకో సూపర్ హిట్ చేస్తున్నాం అది మర్చిపో, నెక్స్ట్ ఇంకో సూపర్ హిట్ చేస్తున్నాం మర్చిపో, మంచి కథరాయ్ అంటే ఇంట్లో పిల్లోడు కొంచెం డల్గా ఉంటే ఎలా అయితే ఎంకరేజ్ చేస్తారో అలాగా అసలు నెక్స్ట్ నేను ఏ కథ అనుకుంటున్నాను, ఏ హీరోతో చేస్తాను, ఏ బ్యానర్లో చేస్తాను కూడా తెలియదు. బట్ ఎప్పుడు కలిసినా రాజన్న, శిరీష్ అన్న, లక్ష్మణ, thank you so much, you are more than a family. Vamsi, నీ ఆస్తిలో వాటా కోసం నేను కూడా మీ బ్యానర్లోకి ఎంటర్ అయ్యాను. అండ్ ఇంకపోతే Mickey, thanks a lot Mickey. Mickey Mickey J మేయర్లో loads of bundles of energy ఉంది. తన పాటలు నాకు చాలా ఇష్టం. బట్ ఎప్పుడు మాస్ హీరోలతో చేయడం మూలంగా ఎప్పుడు మిక్కీతో అటెంప్ట్ చేయడానికి నాకు ఎప్పుడు అవకాశం రాలేదు. The scripts demands Mickey. నాకు ఈ స్క్రిప్ట్ అనుకున్నప్పుడు దీనికి Mickey J Meyer అయితేనే పర్ఫెక్ట్ అనిపించింది. Mickey, you did more than what I expected. Thank you so much for the wonderful work. అలాగే నా టెక్నీషియన్ గౌతమ్ రాజ్ గారు, నా సీన్లోనే నాకు కొత్తగా చూపిస్తూ చాలా విషయాలు నేర్పుతూ ఈ సినిమాకి ఈ సినిమాకి కాదు నా అన్ని సినిమాలకి ఒక బ్యాక్ బోన్లో ఉన్న గౌతమ్ రాజ్ గారికి, అలాగే నా స్క్రీన్ ప్లే రైటర్స్ వేగించి సతీష్ గారికి, రమేష్ రెడ్డి గారికి, తోట ప్రసాద్ గారికి, అండ్ నా డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఎల్పి రామారావు గారికి, ముఖ్యంగా విజయ్, బాబీ. నేనన్నా ఎప్పుడన్నా సినిమా జరిగిన సేపు ఒక రెండు గంటలు ఎక్కువ పడుకుంటానేమో తప్ప విజయ్, బాబీ అనేవాళ్ళు సినిమా బిగినింగ్ కాడి నుంచి ఈ రోజుకి ఇప్పుడు ఆడియో ఫంక్షన్లో కూడా వాళ్ళు అంత కష్టపడుతున్నారు. నిజంగా బాబీ, విజయ్ మీ ఇద్దరు ఒకసారి మీ ఇద్దరు ఒకసారి స్టేజ్ మీదకి రావాలి. వీళ్ళిద్దరూ మిరపకాయ సినిమా నుంచి నాతో ట్రావెల్ అవుతున్నారు. నాక నా గురించి నాకు తెలిసిన దానికంటే వీళ్ళిద్దరికి ఎక్కువ తెలుసు. వీళ్ళిద్దరు లే వీళ్ళిద్దరూ కుడి భుజం ఎడమ భుజం అనుకోవచ్చు. Thank you so much. వీళ్ళని ఎప్పుడు పరిచయం చేసే అవకాశం రాలేదు. Thanks thanks lot thanks lot for working. అలాగే డైరెక్టర్గా నా స్థాయిని పెంచిన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా తలుచుకుంటూ మీ అందరికీ thanks చెప్పుకుంటూ, the best happiest part ఏంటంటే బాస్ మళ్ళీ సినిమాలు చేయడం. నాకు తెలిసి ఇక్కడ ఉన్న డైరెక్టర్లు అందరూ ఇక్కడ ఉన్న డైరెక్టర్లు అందరూ ఇప్పుడు అది ఇవాళ అదే పని మీద వచ్చారు, పనిలో పని సినిమా ఆడదామని. సార్, డైరెక్టర్లు అందరికీ వరుసగా టోకెన్లు ఇస్తే ఎవరు టోకెన్ వచ్చిన నెంబర్ వచ్చినప్పుడు వాళ్ళు వచ్చి మేము ఖర్చు చెప్తాం. So thank you so much.